Hello everyone, again I'm back with a super tasty food vlog. అది వచ్చేసి thumbnail చూసారుగా, అదేనండి chicken పలావ్. దానికోసం ముందుగా ప్రిపరేషన్స్ ఏంటంటే ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఆయిల్ బదులు గీ కూడా యూస్ చేయొచ్చు అనమాట. అలా వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్ అన్నీ వేసి కొంచెం కర్డ్ కర్డ్ వేస్తేనే మనకి ఇచ్చిన మసాలా అన్నది ముక్కలకి బాగా పడుతుంది అనమాట. సో కర్డ్ వేసిన తర్వాత మొత్తం ఇలా మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టేసుకొని ఇంకా అందులో కడిగి పెట్టుకున్న chicken వేసేసి ఆ chicken కూడా మసాలాకి బాగా పట్టేలాగా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టిన చికెన్ని వీలైతే ఎక్కువసేపు మ్యారినేట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, లేదా మినిమం ఒక twenty to thirty minutes marinate చేసినా సరిపోతుంది. సో చి chicken కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను గిన్నె పెట్టేసుకొని ఇంకా రైస్కి మసాలా వేసేస్తున్నాను అనమాట. ఇంకా అది ఆయిల్ వేసేసి ఆయిల్ మగ్గిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఇక్కడ
ఆనియన్స్తో పాటు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతాకు అన్నీ వేసి కొంచెం ఆనియన్స్ బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వేగితేనే యాజ్ యూజువల్గా టేస్ట్ కూడా బాగుంటుందండి.
ఆనియన్స్ కొంచెం హాఫ్ హాఫ్ వరకు హాఫ్ the మగ్గిన తర్వాత ఇక్కడ ఈ బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేస్తున్నాను. ముందుగానే ఆయిల్ వేసిన వెంటనే ఇవి వేసుకోవచ్చు అనమాట. అలా వేస్తే నాకు కొంచెం అవి త్వరగా మగ్గిపోతాయి కదా, మాడిపోతుందేమో అనిపిస్తుంది. సో అందుకే కొంచెం ఆనియన్ మగ్గిన తర్వాత ఈ మసాలాలన్నీ వేస్తున్నాను. అదేంటంటే బిర్యానీ ఆకు, ఇలాచి, మిరియాలు, లవంగాలు, ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసి అవి కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా వేగిన తర్వాత ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అవుతున్నాయి ఇక్కడ. ఆ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇంకొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత మాత్రమే టమోటా వేయాలి. ఇలా వేయడం వల్ల మసాలా అన్నది ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. అలా కుక్ అవుతే మనకి పచ్చి స్మెల్ రాకోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలా మసాలా అంతా కుక్ అయిన తర్వాత మనం ముందుగా మసాలా వేసి పెట్టుకున్న చికెన్ని వేసి ఒక టూ మినిట్స్ అలా కలిపిన తర్వాత ఒక కొంచెం వాటర్ వేస్తే ఆ chicken అన్నది కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే మనకి రైస్లోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో అలా ఉడికిన తర్వాత తీసుకున్న రైస్ క్వాంటిటీకి డబల్ వేస్తారు. నేనైతే ఇక్కడ సిక్స్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, కానీ టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మాత్రమే వేశాను. Because ఎందుకంటే ఆల్రెడీ మసాలా ఉంది కాబట్టి అక్కడికి సరిపోతుంది. సో అలా వాటర్ వేసిన తర్వాత ఉప్పు వేసాను. ఉప్పు వేసి ఇంకా వాటర్ మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసాను. ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఏ రైస్ అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ మనం చేసే పద్ధతి బాగుంటే ఏ రైస్తో చేసినా టేస్ట్ అనేది బాగుంటుంది ఇక్కడ. సో రైస్ వేసి మనము మూత పెట్టేసిన తర్వాత మనకి ఇలా పొంగు వస్తుంది. ఇలా పొంగు వచ్చినప్పుడు మంట అనేది సిమ్లో పెట్టేసుకున్నామంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఇంకా నాకు కొంచెం ఇంకా ఒక టూ మినిట్స్లో నేను ఆఫ్ చేస్తాను అనగా అప్పుడు నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేస్తే టూ మినిట్స్ తర్వాత రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఆఫ్టర్ టూ మినిట్స్ చక్కగా ప్లేట్లకి సర్వ్ చేసుకుని తినేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందనేది మాత్రం కమెంట్ చేయండి. Thank you so much for watching అండి. Thanks a lot for your support. Me support నాకు కోసం ఇలానే ఉంటుందని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ టుడే. రెసిపీ మాత్రం ట్రై చేయండి. Enjoy the video. Bye bye. Love you all. Thank you for your support.